హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simple Life Vlogs. So ఈ రోజు అయితే నేను మీ ముందుకి Mahagadha book నుంచి మరొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే వచ్చేసాను. సో ఆ స్టోరీ దేనికి సంబంధించి అనేది ఆల్రెడీ మీరు thumbnail చూసారు కదా. సో లేట్ ఎందుకు, టుడే స్టోరీలోకి వెళ్ళిపోదాం. సో శ్రీ మహావిష్ణువు యొక్క పది అవతారాల్లో మొట్టమొదటిది ఏంటంటే మత్స్యావతారం అన్నమాట. మత్స్యం అంటే చేప. ఆయన ఈ చేప అనే అటువంటి అవతారాన్ని ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందనే దానికి రెండు విషయాలు అయితే ఉన్నాయండి, రెండు కారణాలు ఉన్నాయి. అందులో మొదటి కారణం ఏంటంటే వేదాలని రక్షించడం కోసం అనమాట. అండ్ అండ్ రెండవది ఏంటంటే భూమి మీద ఉన్నటువంటి అన్ని జీవరాశుల్ని కూడా రక్షించడం కోసం, ఒక ప్రళయం నుంచి వాళ్ళందరినీ కూడా కాపాడడం కోసం శ్రీ మహావిష్ణువు మళ్ళీ మత్స్యావతారాన్ని ఎత్తాల్సి వచ్చిందనమాట. సో మొదటి దాని గురించి అయితే చూద్దాం. పూర్వం ఏం జరిగింది అంటే హయగ్రీవుడు అనే దానవుడు ఉన్నాడనమాట. దానవుడు అంటే దైత్యులు దానవులు ఇద్దరూ కూడా రాక్షస జాతికి సంబంధించిన వారనమాట. అది ఆల్రెడీ చూసాం కదా. కశ్యపునికి అనేక భార్యలు ఉన్నారు. వాళ్ళలో అదితికి ఏమో దేవతలు పుట్టారు, అలాగే మిగిలిన వారికి రాక్షసులు జన్మించారనమాట. అయితే దాను అన్న ఆవిడికి ఎవరైతే దానవులు అన్న జాతి అయితే జన్మించారు. సో ఇక్కడ దైత్యుల్ని దానవుల్ని ఇద్దరిని రాక్షసులు అన్నాం కదా, కాబట్టి ఇక్కడ హయగ్రీవుడు రాక్షస జాతికి చెందినవాడు అనమాట. అయితే ఆయన ఏంటంటే అందరి మీద కూడా తన ఆధిపత్యాన్ని సాధించాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ముందు వేదాలని మనం దాచేస్తే ఇంకా మిగిలినవన్నీ కూడా మన ఆధీనంలోకి వస్తాయి అనుకున్నారనమాట. దానితో ఏం చేశారంటే బ్రహ్మగారి దగ్గర నుంచి ఆ వేదాలను దొంగలించారనమాట. అయితే దొంగలించి భూమి మీదకు వెళ్ళి అక్కడ సముద్రంలో ఆ వేదాలను అయితే దాచారు. అయితే ఎలాగైనా సరే శ్రీ మహావిష్ణువు ఆ హయగ్రీవుడి నుంచి ఆ వేదాలను తిరిగి పొంది అవి మళ్ళీ బ్రహ్మగారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన సముద్రంలో ఈజీగా ఈదగలిగేది ఏ జీవి ఉంటుంది, అది చేపే కదా. అందువలన ఆయన వేదాలను రక్షించడం కోసం చేప అవతారాన్ని ఎత్తి ఆ సముద్రంలోకి వెళ్ళి హయగ్రీవుడితో యుద్ధం చేశారనమాట. అతనితో పోరాడిన తర్వాత అతన్ని వధించారు. అప్పుడు తిరిగి మళ్ళీ ఆ వేదాలను తీసుకుని వచ్చి బ్రహ్మ చేతికి ఇచ్చారనమాట. అయితే ఇక్కడ వేదాల గురించి ఎందుకంత ప్రయాసపడాల్సి వచ్చిందంటే వేదాలు అనేవి మానవ జాతికి మార్గదర్శకాలన్నమాట. ఎందుకంటే మానవుడు ఎలా జీవించాలి అనే దగ్గర నుంచి అన్ని విషయాలు కూడా వేదాల్లో పొందుపరిచారనమాట. మనకి నాలుగు వేదాలు ఉంటాయి కదా, ఈ ప్రతి ఒక్క వేదంలో కూడా రకరకాల విషయాల గురించి అందులో చెప్పడం జరిగింది. అందువల్ల వేదాలు అనేవి చాలా ప్రాముఖ్యం కలిగిన అనమాట. దానివల్ల వాటిని కాపాడడం కోసం శ్రీ మహావిష్ణువు మొట్టమొదటిసారి మత్స్య రూపాన్ని అయితే తీసుకోవాల్సి వచ్చింది. అలాగే రెండో కథ ఏంటంటే శ్రీ మహావిష్ణువు భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నింటినీ కూడా ఎలా రక్షించారో చూద్దాం. సో పూర్వం భూమిని వైవస్వతుడు అనే ఆయన పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట. ఆయన జన్మ వృత్తాంతం ఏంటంటే, ఆయన సూర్యునికి అలాగే సంజ్ఞకి పుట్టినటువంటి పుత్రుల్లో మొదటివాడు. రెండోవాడు యమధర్మరాజు అని తెలుసు కదా. ఒకవేళ ఎవరికైనా కానీ వారి యొక్క జన్మ వృత్తాంతం అలాగే సూర్యుని సంజ్ఞకి అలాగే ఛాయ వీరికి పుట్టినటువంటి సంతానం గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లో ఓల్డ్ వీడియో అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చెక్అవుట్ చేయండి. అయితే వైవస్వతుడు చిన్నప్పటి నుంచి కూడా విష్ణు భక్తి కలిగిన వాడు అనమాట. ఆయన ప్రాతకాలం అలాగే సంధ్యాకాలం రెండు సమయాల్లో కూడా కృతమాల అనే అనేటువంటి నది దగ్గరికి వెళ్ళి అక్కడ స్నా స్నానమాచరించి ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుని ప్రార్థించేవాడు అనమాట. అలాగే ఒకరోజు అక్కడికి వెళ్ళి ప్రాతకాల సమయంలో స్నానమాచరించి శ్రీ మహావిష్ణువుకి ప్రార్థన చేస్తూ ఉండగా, అంటే నీటిని తీసుకున్నాడు అనమాట. నది నుంచి దోసెట్లో నీటిని తీసుకుని శ్రీ మహావిష్ణువుకి సమర్పించే సమయంలో ఆయనకి ఆయన దోసెటలో చిన్న మెరుపులాగా కనిపించింది. ఒక వెండి వస్తువు ఏదైనా కానీ మనకి సూర్యకాంతిలో ఏ విధంగా అయితే మెరుస్తుందో ఆయన చేతిలో కూడా ఏదో మెరుస్తూ కనిపించిందనమాట. అది ఏంటి అని ఒకసారి దగ్గరికి తీసుకుని చూసేటప్పటికి అందులో ఒక చిన్న చేప పిల్ల ఉందన్నమాట. ఆయన ఏం చేశారంటే తిరిగి మళ్ళీ ఆ చేప పిల్లని ఆ నదిలో వదిలేద్దామని ఉద్దేశంతో మళ్ళీ దోసటిని నది దగ్గరికి తీసుకువెళ్ళేటప్పటికి, అంటే నీళ్ళలోకి నీరు దగ్గరికి తీసుకెళ్ళేటప్పటికి ఆ చేప పిల్ల ఒక్కసారిగా, మహారాజా మీరు నన్ను ఈ నదిలో వదలొద్దు, నాకు చాలా భయం వేస్తుంది అంటే, అప్పుడు మహారాజు ఏమంటున్నాడంటే, నీవు ఉండేది నీటిలోనే కదా, అలాంటప్పుడు నీకెందుకు భయం, నీవు జీవించేది ఇక్కడే కదా, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను అని అడిగాడనమాట. అప్పుడు ఆ చేపపిల్ల, ఈ నదిలో చాలా పెద్ద చేపలు ఉన్నాయి, అవి నన్ను తినేస్తాయి ఒకవేళ మీరు ఇందులోనే వదిలేస్తే, మీరు ఈ భూమికే పరిపాలకుడు, అటువంటి వారు ఎవరైనా కనుక మిమ్మల్ని శరణాగతి కోరితే వారిని రక్షించడం మీ బాధ్యత అని ఆ చేపపిల్ల అందనమాట. అయితే సరే, అయితే నిన్ను నా అంతఃపురానికి తీసుకువెళ్తానని చెప్పేసి ఆ చేపని కొద్దిగా నీటితో సహా ఆయన యొక్క కమండలం ఉంటుంది కదా అందులోకి వేసుకుని అంతఃపురానికి అయితే తీసుకువెళ్ళారు. అయితే సూర్య సంధ్యా సమయం అయ్యేసప్పటికి, అంటే సాయంత్రం సమయం అయ్యేటప్పటికి ఆ చేప పిల్ల మన మన ఒక వేలు సైజులా కాకుండా పదహారు వేళ్ళు కలిపితే ఎంత పొడవు ఉంటుందో అంత పొడవైందనమాట ఆ చేప. దానికి ఆ కమండలం అనేది స్పేస్ సరిపోవట్లేదు, కమండలం అనేది చిన్నదైపోయిందనమాట. అయితే మళ్ళీ అరిచింది, మహారాజా నన్ను రక్షించండి, ఈ నీ ఈ కమండలం అనేది చాలా చిన్నదిగా ఉంది, నన్ను తీసుకువెళ్ళి వేరే దానిలో ఉంచండి, లేకపోతే నేను జీవించలేను అని అందనమాట. అయితే ఏం చేశారంటే, చేప అయితే సైజు పెరిగింది కదా, అయితే దా దానికన్నా పెద్దది ఒక పాత్రను తీసుకొచ్చి ఆ పాత్రలో ఉంచారనమాట చేపని. అయితే కొద్ది సమయానికి ఆ పాత్ర కన్నా కూడా చేప పెద్దదైపోయింది మళ్ళీ.
పాత్ర చిన్నదిగా ఉండేసరికి దానికి ఈదడం అనేది కుదరట్లేదు చేపకి. మళ్ళీ పిలిచింది, మహారాజా ఈ పాత్ర కూడా నాకు సరిపోవట్లేదు, చిన్నదైపోయింది, నన్ను తీసుకువెళ్ళి వేరే దానిలో ఉంచండి, లేకపోతే నేను జీవించలేను అందనమాట. అయితే ఆ చేపను తీసుకువెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి చెరువు చెరువులో వదిలారనమాట. అయితే కొంత సమయానికి మళ్ళీ అదే రిపీట్ అయింది. మళ్ళీ ఆ చెరువు కూడా చిన్నదైపోయింది అనమాట, సైజ్ పెరిగిపోయింది చేప. మళ్ళీ పెరిగే పెద్దదయ్యేటప్పటికి మళ్ళీ మహారాజుకి చెప్పిందనమాట చేప, ఈ చెరువు కూడా చాలా చిన్నదిగా అనిపిస్తుంది, నన్ను తీసుకువెళ్ళి వేరే చోట ఉంచండి అని అందనమాట. అయితే ఈసారి వైవస్వతుడు ఏం చేశాడంటే, ఏ నదిలో అయితే ఆ చేప చేపను చూసి తీసుకొచ్చారో ఆ నదిలోనే మళ్ళీ ఆ చేపని వదిలిపెట్టారనమాట. ఈసారి ఏమైందంటే ఆ నది కూడా చిన్నదైపోయింది, చేప అంత పెద్దదైందనమాట. అయితే అందులో ఈదడానికి అంత స్పేస్ లేక మళ్ళీ మహారాజుకు చెప్తుంది, మహారాజా ఈ నది చాలా చిన్నదైపోయింది. అయితే కొద్ది కొద్దిగా అనుమానం అయితే వస్తుందన్నమాట వైవస్వతుడికి. సరే అని చెప్పేసి ఆ చేపను తీసుకువెళ్ళి సముద్రంలో వదిలారు. కొంత సమయానికి సముద్రం కూడా చిన్నదైపోయింది, ఆ చేప మరింత పెద్దదిగా అయిపోయిందనమాట. ఇక వైవస్వతుడికి అర్థమైపోయింది, నువ్వు చేప కాదు, నీవు శ్రీ మహావిష్ణువు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చేప రూపంలో ఇక్కడ వచ్చారు అని ఆయనకి అవగతమయ్యి ఆ చేపకి నమస్కారం చేసుకున్నారనమాట. అయితే ఆ చేప, అవును నేనే శ్రీ మహావిష్ణువుని, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే రాబోయే ఏడు రోజుల్లో ఒక ప్రళయం అయితే రాబోతోంది, దాని నుంచి భూమి మీద ఉన్నటువంటి జీవులన్నింటినీ కూడా నేను రక్షించడానికి ఇక్కడికి వచ్చాను. కాబట్టి ఇప్పటి నుంచి నీవు మనువువి, ఇప్పటి వరకు కూడా ఆరుగురు మనువులు ఉన్నారు, ఇప్పటి నుంచి నువ్వు ఏడో మనువు అవుతావు అని చెప్పారనమాట. ఒక మనువు భూమి మీద పరిపాలించేటువంటి కాలం మన్వంతరం అంటారనమాట. అయితే ఇప్పుడు ఏడో మనుగా నీకున్నటువంటి బాధ్యత ఏంటంటే, ఇప్పుడు రాబోయేటువంటి ప్రళయం నుంచి జీవులన్నింటినీ కూడా రక్షించడంలో నీవు నాకు సహాయం చేయాలి. నీవేం చేస్తావంటే ఒక పెద్ద నావను తయారు చేయి, అది భూమి మీద తేలేలా ఉండాలి. అందులో వృక్షజాతులకు అలాగే ధాన్యాలు అన్నిటికి సంబంధించినటువంటి విత్తనాలని నీవు అందులో ఉంచు. అలాగే పండ్ల చెట్లు, అలాగే పువ్వుల చెట్లు, వీటికి సంబంధించినటువంటి విత్తనాలను అందులో ఉంచు. అలాగే జంతు జాతిలో కూడా ప్రతి జంతువుకి సంబంధించినటువంటి ఒక మగ జంతువుని అలాగే ఆడ జంతువుని ఒక జంటని ఈ నావలో ఉంచు. అలాగే నీవు అలాగే నీ యొక్క కుటుంబము, అంతేకాకుండా సప్తఋషులు వారి యొక్క కుటుంబాలని అందరినీ కూడా ఆ నావలో ఉంచు. ఈ ఏడవ రోజు ఎప్పుడైతే వస్తుందో నేను వచ్చి ఈ నావని తీసుకువెళ్తాను నాతో పాటు, మిమ్మల్ని అందరినీ కూడా రక్షించే బాధ్యత నాది అని చెప్పి శ్రీ మహావిష్ణువు అక్కడి నుంచి అంతరార్థమయ్యారనమాట.
అయితే అప్పుడు మనువు ఏం చేశాడంటే, ఆ ఏదై ఏ విధంగా అయితే శ్రీ మహావిష్ణువు చెప్పారో ఆ విధంగానే ఒక నావనైతే తయారు చేయించారు. ఆ నావలో చెప్పిన వాటిని అన్నిటినీ కూడా ఉంచారనమాట. అయితే ఇలా జరుగుతూ ఉండగా కొన్ని రోజులకి అక్కడ ఒక కరువు అనేది సంభవించింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కరువుకి ఎక్కడా కూడా తినడానికి ఒక చుక్క నీరు లేదనమాట భూమి మీద. అలా అయిపోయేటప్పటికీ మానవులు కొంత కొంతగా మరణిస్తూ ఉన్నారనమాట. నీరు లేదు కదా భూమి మీద, చాలా కొరత అనేది ఏర్పడిందనమాట. అయితే మొత్తం భూమి అంతా కూడా చూడడానికి ఎలా ఉందంటే ఒక శ్మశానాన్ని తలపిస్తూ ఉందన్నమాట. అయితే ఇక ఏడో రోజు దగ్గర పడుతూ ఉండగా నెమ్మది నెమ్మదిగా వర్షాలు అయితే కురవసాగాయి. అవి నెమ్మదిగా స్టార్ట్ అయ్యి ఎలా అయిపోయాయంటే, ముందు మనం అనుకున్నాం కదా కరువు వచ్చింది, మొత్తం నీరంతా కూడా ఆవిరిలా మారిపోయింది, భూమి మీద నీరు ఒక్క చుక్కలేదు. ఇప్పుడు వర్షాలు కురిసేటప్పటికి మళ్ళీ నదులు సముద్రాలు అన్నీ కూడా నిండుకున్నాయంట. మొత్తం ఎటు చూసినా కూడా నీరుతో నిండిపోయింది. అయితే ఏడవ రోజు రానే వచ్చింది. అప్పుడు ఇక భూమి మీద ఎవ్వరూ బ్రతికి లేరనమాట. ఆ కరువు వచ్చేటప్పటికే అన్ని జీవులు అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ చనిపోయాయి. కేవలం ఈ నావలో ఏవైతే మనువు సురక్షితంగా ఉంచారో అవి మాత్రమే జీవించి ఉన్నాయన్నమాట. అయితే వీరందరూ కూడా సముద్రం దగ్గర మళ్ళీ ఆ శ్రీ మహావిష్ణువు అదే అవతారంలో వచ్చారనమాట. చేప అవతారంలో వచ్చారు. అయితే చేపకి ముందు ఒక పెద్ద ముక్కు ఉందన్నమాట. అయితే ఏం చెప్పారంటే శ్రీ మహావిష్ణువు, నీవు ఈ నావని ఈ ముక్కుకి కట్టు, నేను సముద్రంలో మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పారనమాట. అదేవిధంగా తాడుతో కట్టేటప్పటికి ఇక చేప చూడడానికి ఎలా ఉందంటే బంగారు వర్ణంలో ఉందన్నమాట. ఆ చేప సముద్రంలో తీసుకెళ్తూ ఉంది. అయితే సప్తఋషులందరికీ తెలుసు కదా వచ్చింది శ్రీ మహావిష్ణువు అని. ఆయనను ఆరాధిస్తూ కీర్తనలు పాడుతున్నారనమాట సప్తఋషులందరూ. అయితే అలా ఆ రోజు వీరందరూ కూడా ఎప్పుడైతే సాయంత్రంలో వాళ్ళు సాయంత్రం అయ్యేసరికి వారు సముద్రంలో ప్రయాణం అనేది మొదలుపెట్టారు. బాగా కుం కుంభవృష్టిగా వర్షం అనేది పడుతూ ఉంది కదా. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక తెల్లారిపోయిందనమాట. అయితే ప్రాతకాలం సమయంలో ఆయన ఏం చేశారంటే వారందరినీ ఆ నావని తీసుకుని ఒక పెద్ద కొండ దగ్గరికి తీసుకొచ్చారు. వారిని సురక్షితంగా ఉంచడం కోసం వారిని ఆ కొండ దగ్గరికి వెళ్ళమన్నారనమాట. అదేంటంటే ఆ కొండ మంచుతో కప్పబడి ఉంది. దానిని మనం హిమాలయ పర్వతాలు అంటున్నాం కదా. అయితే అక్కడ తీసుకొచ్చిన తర్వాత శ్రీ మహావిష్ణువు, నీవు ఏడవ మనువువి, అటువంటి నీకు ఒక బాధ్యత అయితే నేను అప్పగిస్తున్నాను. ఈ ప్రళయం వల్ల అంత జీవజాలం అంతా కూడా భూమి మీద నశించింది. కేవలం మనం ఏవైతే సంరక్షించామో ఈ జీవులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు హిమాలయ పర్వతం మీద మళ్ళీ కొత్త జీవాన్ని నీవు సృష్టించాలి. నీవు నీ నుంచి ఇక మానవ జాతి అనేది ఇంకా వ్యాప్తి చెందాలి అని చెప్పారనమాట. అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి అంతరార్థమయ్యారు. అయితే ఇదంతా చూస్తున్నటువంటి సప్తఋషులు ఆయనకి ప్రార్థించుకున్నారనమాట. అలాగే ఏవైతే పక్షులు జంతువులు అన్నింటినీ కూడా తీసుకొచ్చారు కదా ఈ నావలో, అవన్నీ కూడా శ్రీ మహావిష్ణువుకి వారి యొక్క నమస్కారాలు అయితే చేసుకున్నాయి. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయారు కదా. మళ్ళీ వైవస్వతుడు ఆ ఏదైతే హిమాలయ పర్వతం ఉందో దాని మీదే తాను తన యొక్క పరిపాలన అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఆ విధంగా మానవులు అనేది మానవ జాతి అనేది అంతం అయిపోకుండా ఆయన నుంచి ఆయన యొక్క సంతానం వారి నుంచి అలా వాళ్ళ వారసులు ఇలా అందరూ కూడా మళ్ళీ తిరిగి భూమి మీద పరిపాలన అనేది కొనసాగిస్తూ ఉన్నారనమాట. సో ఇదేనండి మత్స్యావతారం యొక్క పూర్తి కథ. సో ఇప్పటివరకు కనుక నేను పెట్టిన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.